హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Radha Madhu's green world. నేను మీ రాధా మధు. ఈరోజు నేను మీకు నెల్లూరు ఫేమస్ రెసిపి అరటికాయ పిండి మిరియం చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. కావాల్సినవి అరటికాయలు 2, లేదు పెద్ద అరటికాయ ఒకటైనా సరిపోతుంది. అంటే నేను ఈ గ్లాసు కందిపప్పుకి చేస్తున్నానండి పిండి మిరియం. దానికి 2 అరటికాయలు తీసుకున్నాను నేను. ఇదిగోండి, మనకి దీనికి కావాల్సినవి పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెం, ధనియాలు, మిరియాలు, తిరగమాతకి జీలకర్ర, కొంచెం చిటికెడు మెంతులు, ఇంకా ఒక హాఫ్ స్పూన్ బియ్యము, కారానికి ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మిరియాలు కూడా వేస్తున్నాం కదా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకోండి. మూకుడు పెట్టుకొని జస్ట్ ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది ఇవన్నీ వేయించుకోవడానికి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, అంటే నాకు అప్రాక్సిమేట్గా తెలుసు అందుకని నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను మినపప్పు, ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక హాఫ్ స్పూను మిరియాలు. ఇవన్నీ వేసి చక్కగా వేయించుకోండి. కొంచెం ఇవి కొంచెం ఒక 10-20% వేగగానే అప్పుడు బియ్యం వేసుకోండి. ఒక చిటికెడు మెంతులు వేసుకోండి. ఒక 80% వేగినప్పుడు మిరపకాయలు వేసుకోండి. ముందుగానే మిరపకాయలు వేస్తే మిరపకాయలు మాడిపోతాయి. బాగా వేగిపోయిందండి. దీన్ని దించి చల్లారి పెట్టుకోండి. నేను దీని చేత్తోనే దింపుతున్నాను, ఎందుకంటే ఇది మట్టి మూకుడు కదా, హ్యాండిల్స్ అస్సలు వేడెక్కవు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ కందిపప్పు మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి తీసుకొని, ఎంతమంది ఉన్నారో దాని క్వాంటిటీని బట్టి తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు అయితే కడిగి ఈ విధంగా కుక్కర్లో నానబెట్టుకోండి. మీకు ఎలా వీలైతే అలా నానబెట్టుకొని అరటికాయలు తరిగి దీనిలో వేసేసి 3 విజిల్స్ రానివ్వండి. ఇదిగోండి, ఇలా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కందిపప్పులో వేసి కొంచెం నీళ్లు పోసి 3 విజిల్స్ అయితే రానిస్తానండి. ఇదిగోండి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. దీనిలోనే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను.
మూత పెట్టి ఆ వేయించినది చల్లారేలోపు కొబ్బరి సన్నగా తరిగి పెట్టుకోండి. దీనికి పచ్చి కొబ్బరి అయితే రుచి బాగుంటుంది. నేను పచ్చి కొబ్బరి లేదు కనుక, ఈ మధ్య మహాలయ పక్షాలు కనుక మా ఇంట్లో కొబ్బరికాయ కొట్టలేదు, అందుకని నేను ఎండు కొబ్బరిని వేస్తున్నాను. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. వేయించి పెట్టుకుంది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. కొంచెం పెద్ద జార్లోకి తీసుకోండి, ఎందుకంటే ఇది గ్రేవీగా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. చూడండి ఇలా ఉంది. దీనికి ఇంకొక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాగా గ్రేవీగా తయారు చేసుకోండి. చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా అయిన ఈ గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను అండి. మీరు డైరెక్ట్గా అయినా ఇలా వేసేసుకోవచ్చు, నేనైతే బౌల్లోకి తీసుకుంటున్నాను. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, దీన్ని బాగా కలుపుకుంటున్నాను. ముక్కలు చిదుముతాయనుకుంటే మీరు ముక్కలు తీసి పక్కన పెట్టుకొని కలుపుకోవచ్చు, లేదంటే జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని, గ్రేవీని అయితే దీంట్లో కలుపుతున్నా అండి. బాగా వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి ఎంత చిక్కగా ఉందో. పాస్. ఇదిగోండి గ్రేవీ అయితే చూడండి, ఇది ఉడికేసరికి ఇంకా చిక్కబడుతుంది, అందుకని బాగా నీళ్లు పోసుకోండి. ఇంకొక గ్లాసు నీళ్లు కూడా పడతాయి. దీన్ని స్టవ్ కింద వెలిగించి దీన్ని బాగా తెల్లనివ్వాలండి. ఇది బాగా తెల్లిన తర్వాత తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, ఇంగువ తిరగమాత పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో నేనైతే తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని ఇది బాగా తెల్లేటప్పుడు కరేపాకు శుభ్రంగా కడిగి పెట్టుకొని తుంచుకున్న కరేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగా ఎన్హాన్స్ చేస్తుందండి. దీనిలో తిరమాతకి బాణలు పెట్టుకున్నాను. బాణల్లో కొంచెం ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర బాగా వేగించండి.
నేను నువ్వు పోతే
దీనికి మెయిన్ టేస్ట్ అయితే ఇంగు అండి. ఇంగు వేసుకోవాలి కంపల్సరీ. కొంచెం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఇది అడుగంటుతుంది. అడుగంటకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇది తెల్లడానికి రెడీగా ఉంది.
ఇందులో ఒక్కటి పడుతుందా?
దీనిలో ఈ కడిగి తరిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేస్తున్నా అండి. లాస్ట్లో దించే ముందు పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అరటికాయ ముక్కలు.
80,000 పుట్టాను.
ఇదిగోండి చూసారు కదా, బాగా తెల్లుతోంది. ఇంక మనం దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చండి. తిరగమాత వేసుకొని ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి వేయించి పెట్టుకున్న తిరగమాత, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. అంతే అండి, అయిపోయింది మన పిండి మిరియం. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని అరటికాయతోనే కాదండి, ఇంకా అరటికాయలతోనే కాదు బంగాళదుంపలతో కూడా పిండి మిరియం చేసుకోవచ్చండి. ఇంతే, పిండి మిరియం రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe కూడా చేసుకోండి.
దీనికి నేను పెట్టుకుంటా.
Thank you.